అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఏప్రిల్ ఇరవై ఎనిమిది తారీఖు సోమవారం రోజున మేషరాశి వారి లైఫ్ టర్న్ అవ్వబోతుంది. ఒక వ్యక్తి రాకతో మేషరాశి వారి యొక్క లైఫ్ అనేది పూర్తిగా ఎలా ఉండబోతుందో తెలుసుకుందామండి. పూర్తిగా టర్న్ ఓవర్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇక వారి పూర్తిగా మారబోతుంది. ఇంతకీ మేషరాశి వారి జీవితంలోకి ఏ వ్యక్తి వస్తున్నారు, ఏ వ్యక్తి వల్ల వారి యొక్క లైఫ్ అనేది మారుతుంది, మేషరాశి వారికి ఎలాంటి గోచార ఫలితం నడుస్తూ ఉంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారికి కాస్త ఓర్పు సహనం అనేది చాలా అవసరం. వీరు నిజానికి పన్నెండు రాశుల్లోకెల్లా అత్యంత ఓర్పు సహనాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఓర్పు సహనం ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో కాస్త ఓపికను వీరు అంటే తగ్గించుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. అలానే ఓర్పు కాస్త అంటే ఈ సమయంలో తగ్గిపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఇక ఈ సమయంలో కోపాన్ని పెంచుకుంటూ ఉంటారు. వీరు అగ్నితత్వమైనటువంటి రాశికి చెందినటువంటి వారు కనుక వీరికి ఏదైనా ఎక్కువగానే ఉంటుంది. కోపమైన ఎక్కువగా ఉంటుంది, ప్రేమైన ఎక్కువగానే ఉంటుంది, మొండితనమైన ఎక్కువగానే ఉంటుంది, పనితీరు కూడా ఎక్కువగానే ఉంటుంది, కష్టం కూడా ఎక్కువగానే కష్టపడతారు. అలానే తెలివితేటలు అధికంగా ఉంటే ముందందు జాగ్రత్తగా ఉంటారు. అన్ని రకాల లక్షణాలను కలిగిన ఉంటారు మేషరాశి వారు. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత అధికంగానే ఉంది. గ్రహాలు ఎప్పుడైతే మనకు అనుకూలించి మన జీవితంలో అంటే మన విజయాన్ని సాధించాలనుకుంటున్నామో అప్పుడు గ్రహాల అనుకూలత, నక్షత్రాల బలం చాలా అవసరం. అవి ఎప్పుడైతే మనకు ఉంటాయో అప్పుడు మన జీవితంలో ఎదుగుతామని చెప్పుకోవచ్చు. గ్రహాలు అనుకూలించి నక్షత్రాల అనుకూలత పెరిగినప్పుడు మనము జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతాము. కుటుంబ పరంగా కూడా మనకు కలిసి వస్తుంది. రాజయోగం అధికంగా ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. సమస్త పాపాలనేటివి కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. అలానే గృహయోగం కూడా ఉంది ఈ యొక్క రాశి వారికి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల ఒక ఓర్పుతో ప్రయత్నాలను కొనసాగించాలి. పరిచయాలు బలపడతాయి. కొంతమంది యొక్క పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో బలపడతాయి. కొంత మొత్తం ధనం అనేది అందుకుంటూ ఉన్నారు, అంటే అందుకోబోతున్నారు. ఏదైతే మీకు రావాల్సిన ధనము లేదా మీరు పనిచేసిన దగ్గర కార్యస్థలంలో ఆగిపోయినటువంటి ధనం కావచ్చు, ఆ ధనాన్ని ఈ సమయంలో మీరు అందుకుంటారని చెప్పుకోవచ్చు. అదే విధానంగా మీకు ధన సహాయం కూడా అందుతుంది. కానీ మీరు ఇతరులకి ధన సహాయం చేసే ముందు ఆలోచించండి. బంధువుల రాక ఇబ్బందిని కలిగిస్తుంది. పనులు అడావిడిగా సాగిపోతాయి. కీలక పాత్రలను అందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. వ్యవహారాలతో తీరిక అనేది అసలు ఉండదు ఈ రాశి వారికి. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సమయం అయితే గోచారం అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. కొంతమందికి మధ్యస్థమ ఫలితాలు ఉన్నప్పటికీ మేషరాశి వారికి జన్మించినటువంటి వ్యక్తులు అయినప్పటికీ కొంతమంది వ్యక్తులకి మధ్యస్థమ ఫలితాలు ఉన్నప్పటికీ మరికొంతమందికి మాత్రం ఎక్కువగా మంచి ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఉత్సాహంగా అనుకున్న పనులని పూర్తి చేస్తారు. ఆత్మీయుల సలహాలను స్వీకరిస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పొందుతారు. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి పరిష్కారం లభిస్తుంది. ఆస్తుల వ్యవహారాలలో కొద్దిపాటి చికాకులు నెలకొన్నప్పటికీ వాటిని మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క సమయస్ఫూర్తితో సర్దుబాటు చేసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీకున్నటువంటి దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించుకుంటారు. ఆస్తులు అనేటివి ఆస్తుల వ్యవహారంలోని కొద్దిపాటి చికాకులు నెలకొంటూ ఉంటాయి. వాటి విషయంలో తెలివిగా నిర్ణయాలను తీసుకుంటారు. ఇంట్లో వివాహాది వేడుకలు నిర్వహిస్తారు. ఆరోగ్యపరంగా చికాకులు కూడా తప్పకపోవచ్చును. అలానే దూర బంధువులను దూర బంధువుల రాకను కలుసు అంటే మీకు ఏదైతే చాలా అంటే చాలా రోజుల తర్వాత కూడా మీకు చాలా అంటే అసలు ఏదో ఒక కొన్ని రోజులకి మీరు మర్చిపోయినటువంటి దూర బంధువులను కూడా కలుసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఇక బంధువులను మర్చిపోయి ఉంటారు, కానీ సడన్గా బంధువులు రాగానే ఇక మీరు చాలా ఆనందిస్తారని కూడా చెప్పుకోవచ్చు. అంటే పాత బంధువులను కలుసుకోబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక వారితో చాలా ఉత్సాహంగా గడుపుతారని కూడా చెప్పుకోవచ్చు. వ్యాపారాలలో కూడా ఆశించినటువంటి లాభాలు అనేటివి అందుతాయి. ఉద్యోగంలో కూడా పదోన్నతులు దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. కళారంగం వారికి కూడా ఊహించని అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మీకు అంటే బుధాదిత్య యోగం వలన, అదృష్ట యోగం వలన ఒక వ్యక్తి మీ లైఫ్లో టర్నోవర్ చేయడానికి వస్తున్నారని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో కూడా మీకు ఆశించినటువంటి ఫలితాలు దక్కుతాయి. అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కళారంగం వారికి ఊహించని అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా శ్రమ అనేది పెరుగుతుంది. అయినప్పటికీ ధైర్యంగా మీ యొక్క మీకున్నటువంటి ధైర్యం, ఆరోగ్యం రెండు కూడా శ్రమను, ఒత్తిడిని కూడా ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. ఇక మీకు లేత గులాబీ, ఆకుపచ్చ రంగు దుస్తువులు అనేటివి కలిసి వస్తాయి. అలానే మీ జీవితంలోకి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి ఎప్పుడు కూడా మీ మంచిని కోరేటువంటి వ్యక్తి. అలానే ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలను పఠించాలి. ఎందుకంటే అంతటి అదృష్టవంతమైనటువంటి వ్యక్తులు మీ జీవితంలోకి రావాలి అంటే తప్పకుండా దైవానుగ్రహం ఉండాలి. ఈ దైవానుగ్రహాన్ని గనక మీరు పొందినట్లయితే ఇక మీ జీవితంలోకి ఖచ్చితంగా ఆ యొక్క వ్యక్తులు వచ్చి మిమ్మల్ని చాలా ధనవంతులుగా మారుస్తారు. వారి యొక్క ప్రోత్సాహం వల్ల కావచ్చు, వారి యొక్క అదృష్టం వల్ల కావచ్చు, వారి రాక అనేది మీకు పూర్తిగా కలిసి వస్తుంది. అలా ఖచ్చితంగా కూడా మీరు ధనవంతులుగా మారిపోతారని వారి యొక్క అదృష్టం అనేది మిమ్మల్ని ఖచ్చితంగా ధనవంతులుగా మారుస్తుంది. వారికి ఉన్నటువంటి అదృష్టం ఏదైతే ఉందో మీకు ఖచ్చితంగా అదృష్ట యోగం పడుతుంది. ఎప్పటి నుండో పూర్తి కాలేనటువంటి పనులు సైతం పూర్తవుతాయి. ఎప్పటి నుండో ఊహించినటువంటి ఎప్పటి నుండి కొన్ని కలనైతే కంటూ కొందరు ఊహలని అలాగే పెట్టుకొని ఉన్నారు, అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఎప్పటి నుండో ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఒక వాహనం కొనాలి, ఒక గృహం కొనాలి, ఒక మంచి ఉద్యోగం రావాలి, ఒక మంచి పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలని ఎవరైతే అనుకుంటున్నారో అవన్నీ ఈ సమయంలో జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కూడా ఈ సమయంలో మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఆ వ్యక్తి రాకతో మీ యొక్క లైఫే పూర్తిగా మారిపోతుందని చెప్పుకోవచ్చు. మీ లైఫ్లో మీరు పడినటువంటి కష్టాలు, సమస్యలు, దరిద్ర బాధలు ఇవన్నీ కూడా తొలగిపోయి మీరు ఇక అదృష్టవంతులుగా మారబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మీకు అదృష్టం కూడా ఖచ్చితంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మీ చుట్టూ ఉండేటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయి మీ జాత మీ దశ అనేది మారిపోతుంది. మీ దైవానుగ్రహంతో ధనవంతులుగా మారుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి అవకాశాలన్నిటివి మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అయితే జరుగుతుంది. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావడమే కాకుండా మీ అదృష్టానికి కారణమయ్యే వ్యక్తులు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నారు, రాబోతున్నారని గుర్తుపెట్టుకోండి. ఇక ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ వ్యక్తుల రాకతో మీ లైఫే పూర్తిగా టర్న్ అవుతుంది. మీకు ఇది ఒక టర్నింగ్ పాయింట్ అలాగా గడిచిపోతూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని మీరే నమ్మలేరు అసలు. ఎందుకు అంటే ఎంతో కృషి చేసినా, ఎంతో కష్టపడినా రానటువంటి, దక్కనటువంటి అదృష్టం ఈ రోజున మీకు చాలా తక్కువ సమయంలో, అంటే ఆ ఒక్క వ్యక్తి మీ లైఫ్లోకి రావడంతో మీకు ఇంతటి అదృష్టం కలిసి వచ్చింది అని మీరు చాలా అంటే చాలా సంతోషిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి లైఫ్ అంటే టర్న్ ఓవర్ అవ్వడానికి ఖచ్చితంగా కారం కారణం ఈ లైఫ్లోకి వచ్చిన పార్ట్నర్ అని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు అన్ని విధాలుగా కూడా బాగుంది. కానీ ఒక్కొక్క కొన్నిసార్లు మీరు మాట్లాడేటువంటి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అంటే ఎవరితో కూడా మాట మాటకు దిగకండి, వాగ్వాదాన్ని పెట్టుకోకండి. అలానే మీకు ఖచ్చితంగా కావాల్సిందల్లా కూడా ఓపిక, ధైర్యం ఈ రెండు మీకు తప్పకుండా ఉండాలి. అంతేకాకుండా పరోక్ష మాటల వలన మీరు చాలా నిందలు పడతారు, పడతాయి. మీకు సమాజంలో కూడా మంచి పేరు, చెడ్డ పేరు వస్తుంది కనుక పరోక్షంగా మీరు ఎవరిని ఏమీ అనవద్దు. పరోక్షమైనటువంటి మీకు కలిసి రావు అని చెప్పుకోవచ్చు. పరోక్షమైనటువంటి అంటే మీరు ఇతరుల గురించి ఒకరి గురించి ఒకరికి ఇంకొకరికి చెప్పడం ఇలాంటివి మీకు అసలు కలిసి రావు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి.
ఇక మీకు ఖచ్చితంగా దైవానుగ్రహంతో మీ యొక్క లైఫ్ టర్న్ చేసేటువంటి వ్యక్తి పార్ట్నర్ మీ జీవితంలోకి రాబోతున్నాడు. దానితో పాటుగా లక్ష్మీ నరసింహస్వామి సూత్రాలు కలిసి వస్తాయి. కాబట్టి మేషరాశి వారికి ఎలా ఉంటుంది అనేది కొంతమంది వ్యక్తులకి మధ్యస్థ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మేషరాశి వారికి మరికొంతమందికి మాత్రం మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకున్నాం కదండి. కాబట్టి ఉత్సాహంగా అన్ని పనులు అయితే పూర్తి చేస్తారు. అన్ని పనులు పూర్తి స్వీకరిస్తారు. ఉద్యోగాలు అనుకూలిస్తాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పొందుతారు. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. దీర్ఘకాలిక సమస్యలన్నీ కూడా పరిష్కారం లభిస్తుంది. ఆస్తుల వ్యవహారాల్లో కూడా కొద్దిపాటి చికాకులు అయితే ఉంటాయి.